హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే ఎస్టర్డే వ్లాగ్. అయితే నాకు యాక్చువల్లీ నిన్న పోస్ట్ చేయాలి, కుదరలేదు. అయితే మార్నింగ్ మార్నింగే ఫోర్ ఓ క్లాక్కి అత్తయ్య అయితే త్రీకే లేచారు. ఫోర్కి పూజ అయితే అయిపోయింది. మేము స్టార్ట్ అయ్యి అశోక్ నగర్ వెళ్ళాము. ఎందుకు అంటే అత్తయ్య కాశీ వెళ్తున్నారు. అశోక్ నగర్ వినాయకుడు గుడిలో వాళ్ళు ట్రిప్ వేశారు. కా కార్తీక మాసంలో, ఎవ్రీ కార్తీక మాసంలో వేస్తారు ఒక్కొక్క చోటికి. ఈసారి కాశీ వేశారు. సో అత్తయ్యని కాశీ ఎక్కి కాశీ కోసం బస్సు ఎక్కించడానికి మార్నింగ్ ఫోర్కి వెళ్ళాము. ఫోర్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయాము. చాలా అంటే అసలు ట్రాఫిక్ ఉండదు కదా ఆ టైంలో, సో తొందరగా వెళ్ళిపోయాము. ఇది అనమాట. వీళ్ళందరూ ఇంకా చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. అత్తయ్య థర్డ్ రోలో కూర్చున్నారు, left side window seat. So ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. సో నేనైతే చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. ఒక మెమొరబుల్ డే అనమాట. అత్తయ్యని కాశీ పంపించామనే హ్యాపీనెస్లో ఒక మెమొరబుల్ మెమొరబుల్ డే. అసలు నార్మల్గా అయితే మేమే తీసుకెళ్ళాలి, కానీ కుదరట్లేదు. ఆన్ రోడ్ కార్లు అయితే చాలా అయిపోతుంది అని చెప్పేసి మేము వాళ్ళని ఫ్లైట్కే పంపించాము. వాళ్ళైతే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కే తీసుకెళ్లారు. మేము ఇంకా వెళ్ళలేదు, డైరెక్ట్ అశోక్ నగర్లో దించేసి వచ్చాము. మాకు కొంచెం అశోక్ నగరే దగ్గర. సో వాళ్ళు తీసుకెళ్తారు అని చెప్పేసి అన్నీ మొత్తం పేమెంట్ అయితే చేసేసాము. అంతా వాళ్ళు టికెట్స్ అన్నీ మొత్తం ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేశారు. సో వాళ్ళని అలా ఎక్కిచ్చే ఎక్కించడానికి కానీ చాలా టైం పట్టింది. అందరూ ఏజ్డ్ పర్సన్సే ఉన్నారు, అందరూ కొంచెం చాలా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళే ఉన్నారు. సో మాకైతే చాలా టైం పట్టింది. అలాగా మార్నింగ్ త్రీ థర్టీకి లేచి అలా వెళ్ళి అత్తయ్యని బస్ ఎక్కిచ్చేసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసరికి అక్కడ చాలా టైం పట్టింది. అరౌండ్ ఫైవ్ థర్టీ వరకు ఉన్నాము. ఫోర్కి వెళ్ళిన వాళ్ళం ఫోర్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళిన వాళ్ళం ఫైవ్ థర్టీ వరకు అక్కడే సరిపోయింది. మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఫుల్ చలి ఉంది, ఫాగ్ ఉంది. అసలు ఎంత చలి అంటే తట్టుకోలేకపోయాను నేనైతే. స్వెటర్ వేసుకున్నాను, మొత్తం కట్టి పారేసాను. ఫుల్ చలి ఉంది అసలు, చాలా అంటే చాలా. అంటే ఫోర్ అంటే ఆ టైంకి మంచి నిద్ర పట్టే టైం కదా మనకి, మంచిగా అంత నిద్ర అంతా కొంచెం చెడిపోయినట్టు అనిపించింది. బట్ ఓకే, మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పడుకున్నాము. మళ్ళీ పడుకొని పిల్లల కోసం అని చెప్పేసి మళ్ళీ నేను లేచాను. ఒక హాఫ్ అన్ అవర్ ఏం పడుకున్నాను, ఎక్కువసేపు పడుకోలేదు, ఊరికి అలా నిద్ర పట్టింది. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ పూరీలు చేశాను. పూరీలోకి వాళ్ళకి చికెన్ కర్రీ ఉంటే వాళ్ళకి వేసి పెట్టేశాను. సో కార్తీక మాసం చివరికి వచ్చేసింది కాబట్టి మళ్ళీ అందరం తినేస్తున్నాం. నార్మల్గా అయితే తినము. సో ఈసారి ఇంకా కుదరలేదు, అన్ని రోజులు ఆపలేకపోయాం పిల్లల్ని. వాళ్ళకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. సో వాళ్ళ కోసం అని చెప్పేసి పూరీలు చేశాను. వాళ్ళు పూరీలు తినేసి తర్వాత నేను లంచ్ అనేది ప్యాక్ చేస్తాను. వాళ్ళు పూరీలు తింటా ఉన్నారు, నేను ఒక పక్క నుంచి ఇక్కడ అన్నం వండాను, అందులోకి పప్పు కూడా చేశాను. పప్పు వేసి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. విడిగా నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేయను కాబట్టి ఈ వీడియో నాకు ఎక్కువగా దొరకదు. ఈరోజు నేను టూ డేస్ అత్తయ్య కాశీ వెళ్తున్నారని ఆఫీస్కి అయితే సెలవు పెట్టేశాను. టూ డేస్ పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, వాళ్ళని పంపించుకోవాలి, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మనం కూడా ఇంట్లో ఉండాలి అనే థాట్లో నేనైతే టూ డేస్ సెలవు పెట్టేసి ఇంట్లో ఉండిపోయాను. వాళ్ళ వాళ్ళ పనులు ఇంపార్టెంట్ కదా నాకు అని చెప్పేసి, నా జాబ్ ఎంత ఇంపార్టెంటో నాకు నా పిల్లల విషయం కూడా అంతే ఇంపార్టెంట్ నేను ఫీల్ అవుతాను. రెండింటిని బ్యాలెన్స్ చేయగలగాలి, అప్పుడే లైఫ్ సాఫీగా ఉంటుంది. లేదంటే చికాకులుగా ఉంటుంది, స్ట్రెస్గా ఉంటుంది. నేను అస్సలు స్ట్రెస్ తీసుకోను, స్ట్రెస్గా అసలు ఫీల్ అవను. ఏది చేసినా నేను చాలా ఇష్టంతో చేస్తాను, నాకు నచ్చితేనే చేస్తాను నేను. ఒకవేళ నాకు నచ్చకపోయినా ఏ పనైనా నాకు నచ్చేటట్టు మార్చుకుంటాను, నాకు నచ్చాలి అనుకుంటాను. సో దానికోసమే నేను చాలా కష్టపడుతుంటాను. నార్మల్గా ఎవరికి వాళ్ళు మేము కష్టపడుతున్నామని చెప్పుకోకూడదు, కానీ నేనైతే అందరికీ తెలుసు, నా గురించి తెలిసిన వాళ్ళందరికీ నేను ఎంత కష్టపడతాను అనేది అందరికీ తెలుసు. సో ఒక పక్క నుంచి జాబు, ఇల్లు, పిల్లలు, ఇలా youtube అన్నీ చేస్తున్నానంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళకి ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి వేసి లంచ్ అనేది పెట్టేశాను. వాళ్ళకి చాలా ఇష్టం. నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటారో ముద్దపప్పు, ఆవకాయ కూడా, పప్పుచారు అవి కూడా అంతే ఇష్టంగా తింటారు. వాళ్ళకి రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా ఇష్టం. పప్పు పెడితే ఇంకా వాళ్ళు అసలు ఇంకా ఊ అనరు, అసలు ఏడిపించకుండా తినేస్తారు. లంచ్ బా లంచ్ బాక్స్ కూడా ఖాళీగా వస్తుంది. నాన్ వెజ్ పెట్టిన స్కూల్స్కి ఎక్కువ నాన్ వెజ్ అయితే పెట్టను, ఇంట్లోనే మ్యాక్స్ ఇంట్లోనే తింటారు. వెజ్జే పెడతాను స్కూల్స్కి, ఎందుకంటే కొంతమందికి నచ్చదు కదా, బ్రాహ్మణ్స్ వాళ్ళు ఉంటారు సో స్కూల్లో. సో అందుకని నేను ఎక్కువ నాన్ వెజ్ పెట్టను. ఇలాగ ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ వేసి వాళ్ళకి లంచ్ బ్యాగ్స్ లంచ్ బాక్స్ అనేది సర్దేశాను నేను. ఒక బాక్స్లో పప్పు, నెయ్యి, అన్నం, పచ్చడి వేశాను. ఇంకొక బాక్స్లో పెరుగన్నం పెట్టాను. సో ఇక్కడతో వాళ్ళ లంచ్ అనేది బాక్స్ అనేది అయిపోయింది. వాళ్ళైతే రెడీ అయిపోయారు, షూ సాక్స్ వేసుకుంటున్నారనమాట. ఇక్కడ పరి ఏమో కింద కూర్చుని వేసుకుంటుంది. యాక్చువల్లీ దానికి చిన్న చైర్ ఉండేది, ఆ చైరు బ్రేక్ అయిపోయింది. సో అందుకని కింద కూర్చుని వేసుకుంటుంది, లేదంటే ఆ చైర్లో కూర్చుని వేసుకునేది. హిత ఏమో పైన కూర్చుని వేసుకుంటుంది. ఆ రోజు స్పోర్ట్స్, ఎస్టర్డే స్పోర్ట్స్ ఉంటుంది కాబట్టి వెన్స్డే అండ్ సాటర్డే వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది. అది స్పోర్ట్స్ డ్రెస్ వేసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళైతే రెడీ అయిపోయారు. నాకు ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు కుదురుతాయి, ఎందుకంటే నాకు సెలవు ఉన్నప్పుడు నార్మల్గా సాటర్డేలో ఎక్కువ వాళ్ళకి సెకండ్ సాటర్డే అప్పుడు వాళ్ళకి స్కూల్ ఉండదు, అలాగా కొన్ని సాటర్డేస్ పోతూ ఉంటాయి. సో నాకు ఇలాంటి వీడియోస్ తీసుకుంటానికి అస్సలు కుదరదు, వాళ్ళు ఉండరు, నేను నేనే ముందు వెళ్ళిపోతాను వాళ్ళకన్నా ఆఫీస్కి. సో అందుకని ఇలాంటి వీడియోలు తీసుకుంటానికి నాకు అసలు కుదరదు. ఇలా కుదిరినప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోస్ అనేవి నేను క్యాప్చర్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ బాయ్ చెప్తున్నారు.
అయితే ఈ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు నేను కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసాను. చేసేసి ఒక్కదాన్నే ఉన్నాను ఇంకా అని చెప్పేసి ఇల్లు దులుపుకుందామని చెప్పి ప్లాన్ చేశాను. ఇల్లు దులుపుకుంటున్నాను. ఇక్కడ విడిగా ఇంట్లో ఎవరన్నా ఉంటే నాకు ఇల్లు దులపనీకి అవ్వదు, ఏదో ఒకటి పని ఉంటా ఉంటుంది. అదే మనం ఒక్కళ్ళే ఉంటే ఇంక మనకు పని చెప్పేవాళ్ళు ఎవరో ఉండరు అని చెప్పేసి నేను ప్రశాంతంగా ఇల్లు దులుపుకుంటున్నాను అనమాట. బాగా బూజులు పట్టేశాయి. కార్తీక మాసం ముందు దివాళీకి ముందు దులిపాను. దులిపితే మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ వచ్చేసాయి అని చెప్పి బూజులు పట్టేసాయని చెప్పేసి మళ్ళీ సరే క్లీన్ చేద్దాము అని చెప్పి నేను ఇక్కడ ఇల్లు దులుపుతున్నాను. చూసారు కదా, సిమెంటు అది రాలింది రాలినట్టే ఉంటుంది, గోడంతా చెమ్మొచ్చేసింది మాకు. సో బాగా ఓల్డ్ బిల్డింగ్లేండి. సో అందుకని ఇక్కడంతా చెమ్మ చెమ్మ వచ్చేసి సున్నం అంతా రాలిపోతూ ఉంటుంది. పైనుంచి పడుకున్నప్పుడు కూడా రాలుతుంది. కాకపోతే మాకు ఇలా దోమతెర ఉంటుంది కాబట్టి ఆ దోమతెర మీద పడుతుంది రాలిన సిమెంటు సున్నం అంతా కూడాను మొత్తం చెమ్మ వచ్చేసింది. బాగు చేయించుకోవాలి. సో ఓనర్లు చేపిస్తా అన్నారు, బట్ మాకే కుదరట్లేదు. సో ఏమవుతుంది ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ మంత్ అప్డేట్ చేస్తాను. సో ఇక్కడైతే నేను అన్నీ మొత్తం కింద ఉన్నాయి అన్నీ సర్దేసి మొత్తం మంచం మీద పెట్టేసి దానిపైన అలా దోమతెర అనేది కప్పేసాను. ఎందుకంటే రాలిందంతా కూడా వాటి మీద పడకుండాను దోమతెర ఎలాగో వాషింగ్ వేసేస్తాను నెట్ అనేది. సో ఇక్కడ మొత్తం బీరువాల పైన ఉన్నవన్నీ కూడా తీసేసాను. తీసేసి మంచం మీద పెట్టి ఫస్ట్ బీరువాలు క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడ ఎక్కడ పెట్టేసుకుంటాను. సో ఎక్కువ ఎక్కువసేపు చేయనండి క్లీనింగ్ అంటే, ఓ అంత రుద్ది రుద్ది చేయను, బట్ పై పైన చేస్తాను. ఎందుకంటే ఎంత చేసినా ఆ సున్నం అలా రాలుతానే ఉంటుంది. సో అందుకని ఓ డీప్ క్లీన్ చేసినా కూడా అలాగే ఉంటుంది. ఎక్కు నార్మల్గా ఇది డీప్ క్లీనే, ఎంత చేసినా కూడా అలానే ఉంటుంది అని చెప్పేసి నేను నార్మల్గా చేస్తాను. ఓ అంత నడుములు అయ్యి పడిపోయేటట్టు అయితే రుద్దను. సో ఇక్కడ క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ దోమతెర వెనకాల కిటికీకి కూడా మాకు మెష్ ఉంటుంది, ఆ మెష్ కూడా వాషింగ్కి వేసేసాను. అది ఆరుతా ఉందనమాట. అది మళ్ళీ సాయంత్రానికల్లా తగిలిచ్చేయాలి, లేదు అంటే కనుక దోమలు వచ్చేస్తాయి. ఫైవ్ ఫైవ్ దాటింది అంటే ఇంకా దోమలు వస్తూ ఉంటుంది ఒకటి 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 ఇంట్లోకి. ఈ లోపే ఫోర్ కల్లా ఆరిపోతే నేను నెట్లు అనేవి తగిలిచ్చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా దోమలతో ఇల్లు క్లీన్ చేసామంటే ఆబ్వియస్లీ ఆ రోజు నైట్ దోమలు కుడతానే ఉంటాయి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో దోమలన్నీ కూడా చిన్న చిన్న గుడ్లు పెట్టిన దోమలు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసి మనల్ని కుడతా ఉంటాయి. సో అందుకని నేను అది దోమతెర వేసేస్తాను ఫోర్ ఓ క్లాక్ కల్లాను. అయితే ఇక్కడ నెట్ ఉంది కదా, ఆ నెట్ని నేను వాష్ చేసుకుంటున్నాను వాషింగ్ మిషన్లో. కొంచెం డెలికేట్ కర్టెన్స్ దాంట్లో పెట్టాను, ఎందుకంటే ఎక్కువ డెలికేట్గా ఉంటాయి, మనకి దుమ్ము దుమ్ము ఒకటే ఉంటుంది, దీనికి ఇంకేం ఉండదు. సో అందుకని చెప్పేసి నేను కర్టెన్స్ దాంట్లో పెట్టేసి ఆన్ చేశాను. దోమతెర ఎక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి టూ కిలోస్ వెయిట్ దాంట్లో పెట్టాను. నార్మల్గా అయితే మేము సెవెన్ కిలోస్, ఇది seven seven or seven point five దాకా ఉంటుంది. మేము సెవెనే వేస్తాము, ఎక్కువ వెయిట్ వేయకూడదని చెప్పేసి ఇక్కడ కంఫర్ట్ వేసాను, లిక్విడ్ డిటర్జెంట్ యూస్ చేశాను. సో ఇక్కడైతే ఇది ఆన్ చేస్తాను. ఇది ఒక పని అయిపోయింది. నా పని అయ్యేలోపు ఇది కూడా వాష్ అయిపోతుంది. వాష్ అయిపోయింది. ఇది ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్. కరెంట్ పోయినా కూడా మళ్ళీ అదే ఆన్ అవుతుంది, మనం ఏం చేయక్కర్లేదు. One hour eight eighteen minutes అనేది చూపిస్తుంది ఇక్కడ. వన్ అవర్ ఎయిటీన్ మినిట్స్లో నాకు నా పని అంతా అయ్యేటప్పటికి ఇది కూడా వస్తుంది. ఇది వచ్చిన తర్వాత దీన్ని ఆరేసుకోవాలి. చూసారు కదా, మా మా ఇంటి దగ్గర గ్రీనరీ అయితే ఇలా ఉంటుంది. నాకు చూసినప్పుడల్లా మంచి హ్యాపీనెస్ మూడ్ అయితే వస్తుంది. గ్రీనరీ చూస్తే మనకు మైండ్ పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటాం మనం. సో ఎక్కువ నాకు నచ్చేది ఏంటి అంటే నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. సో నేచర్ నేచర్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. సో నేను అలా దాన్ని చూస్తూ బయటికి బాల్కనీలోకి వచ్చానంటే అలా చూస్తూ కాసేపు ఉండిపోతాను ఐదు నిమిషాలు. సో బయట బయట నుంచి లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇది నా ట్రైపాడ్. మంచం మీద పెట్టినవన్నీ కూడా చాలా వరకు సర్దేశాను, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఇవి ఏంటి అంటే ఈ పేపర్లు నేను ఐసెట్ రాశాను కదా, ఎంబీఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఐసెట్ రాసినప్పుడు ఇవన్నీ మోడల్ పేపర్స్ అనమాట. అవన్నీ ప్రిపేర్ అయ్యాను నేను. అవి చూసినప్పుడల్లా హ్యాపీగా అనిపిస్తుంది నాకు, ఇన్ని ప్రిపేర్ అయ్యానా నేనని చెప్పేసి. అవన్నీ కూడా తీసేస్తున్నాను, ఇంకా ఇంట్లో అడ్డే ఎందుకులే అని చెప్పేసి ఒక కవర్లో వేసేసి పక్కన పెట్టేస్తున్నాను, బయట పడేద్దాము అన్నట్టుగా. సో ఇక్కడైతే ఇలాగా హిల్ అయితే సర్దేసుకున్నాను, మంచం అయితే సర్దేసి బెడ్షీట్ అయితే మార్చేసాను. ఇది మా హస్బెండ్ చాలా ఇష్టంగా చేయించుకున్నారు. ఆ మంచం అయితే రోజ్ వుడ్, అప్పట్లో చాలా అయింది, ఆల్మోస్ట్ నైన్ టెన్ ఇయర్స్ ఆ మంచానికి. సో ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా కిటికీ మెష్ అనమాట. ఇది ఇక్కడ కొంచెం వాష్ చేస్తుంటే బ్రేక్ అయిపోయింది, ఆల్రెడీ కొంచెం పాతదైపోయిందిలేండి, ఫిఫ్టీన్ ఇయర్స్ దీనికి, అన్ని సంవత్సరాలు రావటమే గ్రేట్. అయితే వాష్ చేస్తూ ఉంటే అది కొంచెం పొట్లిపోయినట్టు అయిపోయి బ్రేక్ అయింది. మళ్ళీ అందులోంచి కూడా దోమలు వస్తాయి అని చెప్పేసి దానికి ఒక ప్లాస్టర్ వేస్తున్నాను. దో ఇవి కొనాలి అంటే చాలా కాస్ట్ అయిపోయాయి. అరౌండ్ మీటర్ ఎంత ఉందో తెలియదు కానీ ఒక మెష్ ఒక కిటికీకి వేయటానికి నాకు థౌజండ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అవుతుంది. ఇంకా అంతకన్నా ఎక్కువే, అది కూడా నేను కుట్టుకుంటే, ఆ సైడ్ స్ట్రిప్స్ అనేవి నేను అటాచ్ చేసుకుంటే అది కూడా నాకు థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. ఇదనమాట ఈ కిటికీకి. సో అక్కడ నేను ప్లాస్టర్ అటాచ్ చేసేసి ఇప్పుడు ఎందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు, టూ థౌజండ్ ఖర్చు అని చెప్పేసి ఆల్మో నార్మల్గా ఇంకా బాగా బ్రేక్ అయిపోతే అది అప్పుడు ఎలాగో వేస్తాను. ఇక్కడైతే ఉసిరికాయ పచ్చడి అనమాట. అత్తయ్య ఉసిరికాయ పచ్చడి పెట్టారు నిన్న, పెట్టేసి ఊరెళ్ళారు. అయితే ఏమైందంటే ఉప్పు తక్కువైంది, చాలా తక్కువైంది. సో అన్నంలోకి చప్పగా ఉంది, పచ్చడి కూడా నిలవ ఉండదని చెప్పేసి నువ్వు ఉప్పు కలుపు, నేను వెళ్తున్నాను, ఉప్పు కలిపేసి మళ్ళీ జార్లో పెట్టేసే అంటే నేను అది గిన్నెలో వేసి ఉప్పు కలుపుతున్నాను. యాక్చువల్లీ కరివేపాకు లేదు, కరివేపాకు మిస్ అయింది ఇంట్లో, మళ్ళీ స్మెల్ పోతుంది, ఆ ఆవపిండి మెంతిపిండి వేస్తారు కదా, వెల్లుల్లిపాయి, ఆ స్మెల్ పోతుంది అని చెప్పేసి జార్లో పెట్టేసాం. మళ్ళీ జార్లో నుంచి మళ్ళీ గిన్నెలో వేసి ఉప్పు కలిపేసి మళ్ళీ నేను జార్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ లంచ్లోకి జీరా రైస్ తోటి బగారా రైస్ అయితే చేసాము, చాలా బాగా వచ్చింది. వాళ్ళని లంచ్ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించేసిన తర్వాత మేమైతే బగారా రైస్ చేసుకున్నాము. అంటే నైట్కి కూడా ఇంకేమీ వండ వండదలుచుకోలేదు. మార్నింగ్ చేసిన కర్రీ, మటన్ కర్రీ చేసాము, బగారా రైస్ చేసాము. సో అవే ఈవినింగ్ ఉన్నాయి. సో ఇంకా ఈవినింగ్ అయితే ఏం వండలేదండి, వాటితోటి పెట్టేసి. ఈ రైస్ చాలా బాగుంటాయి. ఈ జీరా రైస్ అని మనకు బయట దొరికితే చిట్టి ముత్యాలు అని కూడా అంటారు అనుకుంటా. అయితే ఇక్కడ చూసారు కదా, చాలా తెల్లగా ఉంటుంది, మనకి ముత్యాలల్లే ఉంటుంది రైస్. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.